నేనైతే దోశ వేయడం నేర్చుకుంటానా. చాలా మంది దోశ అయితే అడుగుతారు. ఇక అది ఖరాబ్ అయినా ఏమైనా ఇది చాలా ప్రయోగం కాబట్టి రేపు మంచిగా రావడానికి ఇవాళ ప్రయోగం చేస్తాను నేను.
మంచిగా పోయి, మంచిగా పోయి.
ఇక నేర్చుకుంటాను కదా లత. ఇక మంచిగా ఎట్లున్నా చూద్దాం.
అట్లా ఎట్లుంటుంది? దోశలు కావాలని అంటాను కదా, మంచిగా పోయాలి నీట్గా.
నువ్వే చేస్తావు కదా, అంతా నువ్వే కదా చేసేది.
కస్టమర్లను మెప్పియాలి, ఒప్పియాలి నువ్వు.
అంతా మా లతనే. కాకపోతే నేను నేర్చుకుంటానా, నాకైతే పని చేయడం రాదు. బోండా కానీ వడ కానీ దోశ కానీ పూరి కానీ అంతా లతే చేస్తుంది. కాకపోతే నేను తీసుకుపోయి అమ్ముతా, అంతవరకే నాకు తెలుసు.
కస్టమర్లను మెప్పించే బాధ్యత నీది కదా.
నేర్చుకుంటాను. అందుకే నువ్వు ఊరికే నన్ను అప్పుడప్పుడు నువ్వే చేసుకో నువ్వే చేసుకో అంటది. నేను చేసుకోవాలంటే ఇవాళ టిఫిన్ అయితే పెట్టలేదు, టిఫిన్ సెంటర్ ఇవాళ బంద్ చేసాం కాబట్టి ఇవాళ ఇంటికాడ నేను దోశ ప్రయోగం చేస్తాను.
ఎన్ని దోశలు వేసినావు అయితే కానీ చూపెట్టు.
ఇగో
ఇగో మా ఆయననైతే మంచి మంచి దోశలు వేసిండు. ఓ ఐదారుకి ఎక్కువనే అవుతాయి, 10 అయితే కావచ్చు. ఇట్లా వేస్తాడు ఫ్రెండ్స్.
చూద్దాం ఎట్లుంటుందో తెలియదు. ఏం వేయాలనో, నూనె వేయాలనో,
నూనె చల్లు మీద ఇంకేంది. నూనె చల్లుతాండు, మంచిగా వేసిండు మా ఆయన. రౌండ్గా పువ్వు లెక్క వచ్చింది మాడలు.
ఏదో ఆకారం లేదు.
తీస్తాండు ఇప్పుడే.
ఓకేనా ఫ్రెండ్స్, దోశ చేయడం అయితే నేర్చుకుంటానా. ఇక రేపటి నుండి దోశ కూడా ఉంటుంది మా దగ్గర. ఓకేనా, బాయ్.